నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. గుడివాడలో స్వల్ప ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విజయోత్సవంలో ఉన్న టీడీపీ శ్రేణులు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటిపైకి కోడిగుడ్లు, రాళ్లు విసురుతూ తెలుగు యువత శ్రేణులు దూసుకురావడంతో పోలీసులు అడ్డుకోవడంతో పోలీసులకి తెలుగు యువతకి మధ్య వాగ్యుద్ధం జరగగా, చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానన్న కొడాలి నాని ఎప్పుడు చేస్తావో చెప్పాలి అంటూ డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు చేశారు. ఆ పరిస్థితిని మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చంపేయండి, చంపేయండి. మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి. మనం అందరం చచ్చిపోతాం సార్, ఎవడో లంచ్ చచ్చిపోతాం, మనం ఎందుకు చచ్చిపోతాం? చాలా మాట్లాడాడు సార్ మా అన్నని, మా అన్నని చాలా మాట్లాడాడు, చాలా మాట్లాడాడు సార్.
ఏంది మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ? ఏంటన్నా? ఏంటి? ఆ?
కాదన్నా.
ఏంటి మాట్లాడేది ఏంటన్నా?
ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసి. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసి. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి.